ఇటువంటి బలం కలిగినటువంటి వాలి అని నువ్వు విన్న తర్వాత కూడా వాలిని సంహరించగలనన్న ధైర్యం నీకుందా రామా, నాకు చెప్పవలసింది అన్నాడు. అని ఆయనే అన్నాడు, ఏతదస్యాసమం వీర్యం మయా రామ ప్రకీర్తితం కథం తం వాలినం హంతుం సమరే శక్ష్యసే నృప. అంత బలవంతుడైన వాలి మీదకి తొందరపడి యుద్ధానికి వెళ్ళిపోతే రామా నువ్వు చంపగలవో చంపలేవో, తర్వాత నేను చెప్పలేదని నా మీద నిందొస్తుంది, నీకు ఇబ్బంది వస్తుందని ఉన్నమాట చెప్పేశాను, నువ్వు చంపగలవా ఆలోచించుకో అన్నాడు. ఆయన ఏం మాట్లాడలేదు, అలా నించున్నారు. కానీ నవ్వొచ్చింది లక్ష్మణుడికి వచ్చింది. పాపం ఎప్పుడూ చూడలేదు కదా మా అన్నయ్య పౌరుషం అంటే ఏమిటో, మా అన్నయ్య పరాక్రమం తెలియదు కదా, ఇంతోటి ఓ చెట్టు పట్టుకుని ఇలా ఊపితే ఆకులు రాలిపోయేట, వాడిని చంపగలవా అని అడుగుతున్నాడు, పిచ్చివాడు అనుకున్నాడు మనస్సులో. అనుకుని తథాబ్రువాణం సుగ్రీవం ప్రహసన్ లక్ష్మణోబ్రవీత్. ప్రహసన్ చిన్న నవ్వు నవ్వారట లక్ష్మణమూర్తి. నవ్వి కస్మిన్నర్మణి నిర్వృత్తే శ్రద్ధద్యా వాలినోవధం. సరేనయ్యా, మీ వాలి చాలా గొప్పవాడు చాలా గొప్పవాడని చెప్తున్నావు కదా sugreeva, మీ వాలిని మా అన్నయ్య రామచంద్రమూర్తి చంపగలడు అని ఏం చేస్తే నువ్వు నమ్ముతావు? ఇప్పుడు ఒకవేళ నిజంగా రామచంద్రమూర్తి ఒక మాట అన్నారనుకోండి, నేను అందుకే మొట్టమొదటి నుంచి మీకు ఒక మాట చెప్తున్నాను, రాముడు నరుడు రాముడు నరుడు అని మాత్రమే Ramayana ఆన్ని వినండి అని. రాముడు భగవంతుడు అన్న మాట వాలికి తెలిసిందనుకోండి, అసలు ఈ ప్రశ్నలు రావు, Ramayana ఆనికి అర్థం లేదు, మీరు చదవక్కర్లేదు, నేను చెప్పక్కర్లేదు, ఎవరు వినక్కర్లేదు. రాముడు నరుడి కాబట్టే మనస్సులు ఎలా ప్రవర్తిస్తాయో, ఆ వచ్చేటటువంటి వైక్లభ్యముల యొక్క ఫలితములు ఉపాసనలో ఎలా ఉంటాయో చూపించడం కోసమని Ramayana వచ్చింది. అందుచేత లక్ష్మణుడు అన్నాడు, ఇప్పుడు ఒకవేళ రాముడు మళ్ళీ నేను చంపుతాను అన్నా నీకు నమ్మకం ఉండదు, ఆ విషయం తెలుసు, అందుకు నవ్వాడు. అన్ ఏమనుకుంటాడు, ఏమిటో ఇంత చెప్పినా చంపుతాను చంపుతానంటాడు, ఉట్టిది ఎక్కడ చంపుతాడు అనుకుంటాడు మనస్సులో. అందుకని పోనీ ఏం చేస్తే నువ్వు నమ్ముతావు, వాలిని చంపగలడు రాముడు అని ముందు నీకు నమ్మకం కలగాలి కదా. అందుకని పోనీ నువ్వు పరీక్ష పెట్టుకో, నువ్వు ఏ పరీక్ష పెడితే ఆ పరీక్షలో ఒకవేళ మా అన్నయ్య ఉత్తీర్ణుడైతే అప్పుడే వాలిని చంపడానికి ఎడదాం అంటే వాలి దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం సుగ్రీవుడికి, అంత భయం ఆయనకి. అంటే ఆయన అన్నాడు, సరేనయ్యా ఒక పని చేయండి, రామోపి దారయే దేశాం బాణే నైకేన చేద్రుమం వాలినం నిహితం మన్యే దృష్ట్వా రామస్య విక్రమం. అబ్బే ఏం చెయ్యక్కర్లేదయ్యా, మా వాలి ఈ ఏడు చెట్లు కుదిపేయగలడు, రాముడు పోనీ అంత చెయ్యక్కర్లేదు, ఒక బాణం పెట్టి ఒక్క సాల వృక్షాన్ని కొడితే నేను నమ్ముతాను, పర్వాలేదు వాలి ముందు నిలబడగలడని, ఒక్క చెట్టుని కొట్టమని చూస్తాను అన్నాడు. అని లక్ష్మణుడి వంక చూసి పాపం ఏమో కష్టం అనుకుంటున్నారేమో చెట్టును కొట్టడం అంటే అని మళ్ళీ ఓఆర్ఆర్ అని పెట్టి మనకి క్వశ్చన్లు ఇస్తారు కదా, పిల్లలకు ఒకటే క్వశ్చన్ ఇస్తే ఆన్సర్ చేయగలరో లేరో అని, answer any five of the following బహుశా Ramayana లోనే ఉందేమో ఆ type of question paper set చేయడం. అందుకని ఓఆర్ఆర్ పెట్టాడు వాలి కూడా, సుగ్రీవుడు కూడా పెట్టి ఒక మాట చెప్పాడు.
హతస్య మహిషాస్యాస్తి పాదే నైకేన లక్ష్మణ ఉద్యమ్యాధ ప్రక్షిపేచ్ఛే తరసాధ్వే ధనుష్యతే. ఆనాడు మా అన్నగారైనటువంటి వాలి ఆ దుందుబి యొక్క కళేబరాన్ని పైకెత్తి గిరగిరా తిప్పి విసిరేస్తే యోజనం దూరంలో ఉన్న మహర్షి యొక్క ఆశ్రమానికి అవతల పడింది. రాముణ్ణి తన కాల్తో ఈ అస్థిపంజరాన్ని తన్నమనండి, రెండు వందల ధనస్సుల దూరం కానీ రాముడు తంతే నేను నమ్ముతాను వాలితో యుద్ధం చేయగలడని. అలా తన్నమను మీ అన్నయ్యని అన్నాడు. ఇది ఎవరితో? తను ఎవరితో స్నేహం చేశాడు? రామచంద్రమూర్తితో. మాటలు ఎవరితో చెప్తున్నాడు? లక్ష్మణుడితో. అంటే తిన్నగా ఈ మాట అనేస్తే పాపం చిన్నబుచ్చుకుంటాడేమో, బొత్తిగా ఎందుకు కొత్త పరిచయం బాధ పెట్టడం ఎందుకు అని లక్ష్మణుడి వంక తిరిగి రెండు వందల ధనస్సుల దూరం తన్నమను మీ అన్నయ్యని, అప్పుడు చూద్దాం వాళ్ళ దగ్గరికి వెళ్ళడమా వెళ్ళకపోవడమా అన్నది అన్నాడు. అంటే రాముడు అన్నాడు, అయ్యో తప్పకుండా తంతానయ్యా, దానికే ఉంది, నీకు కావలసింది నీకు నమ్మకం కలగడం కదా, నీకు ఆశ్వాసమును కల్పించడానికి నువ్వు చెప్పిన పని తప్పకుండా చేస్తాను. తన కాలి యొక్క బొటన వేలితో ఆ అస్థిపంజరాన్ని తంతే అది వెళ్ళి ఆయన అడిగింది రెండు వందల ధనస్సులు, అంటే ఒక యోజనం దూరం కూడా తనమని ఆయన అడగలేదు. రాముడు అవలీలగా తన కాలి బొటనవేలితో పట్టి దాన్ని విసిరితే అది పది యోజనాల దూరం వెళ్ళి పడింది. పడిన తర్వాత రాముడు సుగ్రీవుడు వంక చూశాడు, ఏం నమ్మకం కుదిరిందా అని. సుగ్రీవుడు కొంచెం ముఖం ఇలా పెట్టి కనుబొమ్మలు ముడిచి రాముడి వంక చూసి అన్నాడు, ఆర్ద్రసమ్మాంస ప్రత్యగ్రహ క్షిప్త కాయ పురాసఖే లఘు సంప్రతి నిర్మాంసం తృణభూతస్య రాఘవ పరిశ్రాంతేన మత్తేన భ్రాత్రామే వాలినా తదా క్షిప్తమేవం ప్రహర్షేణ భవతా రఘునందన నాత్ర శక్య బలం జ్ఞాతుం తవ వాతస్య వాధికం. ఆనాడు మా వాలి దీన్ని విసినప్పుడు ఇది మంచి రక్తమాంసాలతో ఉంది, పచ్చిగా ఉంది, చాలా బరువుగా ఉంది, అప్పుడే చంపాడు. పైగా మా అన్నయ్య చాలాసేపు యుద్ధం చేసి ఉన్నాడు ఈ దుందుబితోటి, తాగి ఉన్నాడు, తన భార్యలతో రమిస్తూ బయటికి వచ్చాడు. అందుచేత అనేక రకములుగా బడలిపోయినటువంటి శరీరంతో ఉన్నాడు. ఇప్పుడు రాముడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు, మద్యాన్ని సేవించి లేడు, ఒక్కడే ఉన్నాడు, తన పరీక్షకి నిలబడుతున్నాననేటటువంటి పూనికతో ఉన్నాడు. ఆనాడు మా అన్నయ్య విసిరింది పచ్చి శరీరం, అది ఒక యోజన వచ్చింది. ఈనాడు రాముడు తన్నింది ఎండిపోయిన కళేబరం, దాన్ని పది యోజనాలు తన్నడం పెద్ద గొప్పే ఉంది. అంచేత నాకు ఇంకా అంత పెద్ద నమ్మకం లేదు రాముడు కొట్టగలడు వాలినని. సయేష సంశయస్తాత తవతస్య చ యద్బలే సాలమేకం తు నిర్భింద్య భవేద్భక్తిర్బలాబలే. ఒక్క సాలవృక్షాన్ని కూడా కొట్టేయమను, కొట్టేస్తే నాకు కొంత నమ్మకం వస్తుంది, వాలి దగ్గరికి వెళ్ళడానికి అప్పుడు ప్రయత్నం చేద్దాం, తప్పకుండా వాలిని సంహరించడానికి మనం వెడదాం అన్నాడు. ఈ మాట అన్న తర్వాత స్వామి చూశారట, ఆయన కర్మ, ఈయన ఒక్కొక్కటి పరీక్ష పెట్టి నువ్వు అది కొట్టి అక్కడికి ఎడదాం, నువ్వు ఇది కొట్టి అక్కడికి ఎడదాం అంటే ఆయనకి నమ్మకం కల్పించడం కోసమని చెట్లు కొట్టి అస్థిపంజరాలని తన్ని ఇవన్నీ ఆయనకి ఏమిటి అంటే స్నేహానికి కట్టుబడడం అంటే ఎలా కట్టుబడాలో తనకి తెలియ తనకి ఇంత పూర్వం పరిచయం లేనటువంటి వాడు తన యందు ఆశ్వాసమును పొందడానికి స్నేహితుడు షరతు పెట్టినా ఎలా ప్రవర్తించి చూపించాలో రామచంద్రుడు ఆవిష్కరించాడు ఒక నరుడిగా. అంటే ఒక స్నేహితుణ్ణి స్నేహితుడు అర్థం చేసుకోవడం విషయంలో అవతల స్నేహితుడి దగ్గర నుంచి ఉపకారం అందినంత కాలం తాను గొప్పగా సంతోషపడిపోయి మా స్నేహితుడు మా స్నేహితుడిని భుజం మీద చెయ్యేసుకోవడానికి లోపల సంస్కార బలం ఏం అక్కర్లేదు. ఆ స్నేహితుడు తన పట్ల కొంత అమర్యాదగా ప్రవర్తించిన, తన శక్తిని తగ్గింపు చేస్తూ తెలియక అజ్ఞానంతో ప్రవర్తించిన ఆ క్షణమునందు మన్నించగలిగినటువంటి హృదయం ఉండడం స్నేహానికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణం. అందుచేతనే ఓర్చాడు రామచంద్రమూర్తి. లేకపోతే Ramayana కాలము యొక్క పరీక్షకి నిలబడి ఇవాళ కూడా మనం చెప్పుకోవలసినటువంటి అవసరం ఎందుకుంటుంది? ఒక్క పది సంవత్సరాల కిందటి సంవత్సరం ఉపన్యాసానికి వచ్చేటప్పుడు వీరు మాకు మంచి స్నేహితులండి అని పరిచయం చేస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు ఏమండి మీతో కనపడ్డ ఆయన చాలా మంచి స్నేహితులు అన్నప్పుడు చెప్పేవారు కదా, వారు ఏరంటే తెలియలేదండి, వాడు పరమ దుర్మార్గుడు, మీరు వెళ్ళిన రెండు నెలలకు పోయిందండి మా స్నేహం అన్నాడు అనుకోండి, అది స్నేహం కాదు. నిన్నటి రోజున మీకు ఒక మాట చెప్పి ఉన్నాను, స్నేహ స్నిగ్ధ బీయింగ్ స్టికీ, మనస్సులు అంటుకుని ఉండుట, ఆ సంఘం, ఆ కలిసి ఉండడం మనస్సులు స్నేహం అని పేరు. అందుచేత రాముడు ఎంత ఔదార్య చిత్తంతో ప్రవర్తిస్తున్నాడో చూడండి. ఈ మాట చెప్తే సవిసృష్టో బలవత బాణస్వర్ణ పరిష్కృత భిత్వా సాలాన్ గిరి ప్రస్థే సప్తభూమిం నివేశ సయకస్తు ముహూర్తేన సాలాన్ భిత్వా మహాజవ నిష్పత్యత పునస్తూణం తమేవ ప్రవివేశ తాన్ దృష్ట్వా సప్త నిర్భిన్నాన్ సాలాన్ వానరపుంగవ రామస్య శరవేగేన విస్మయం పరమంగతః. రాముడొక్కసారి ఒక బంగారు బాణాన్ని ఒక దాన్ని చేత్తో పట్టుకుని మంచి వంకరలు లేనటువంటి పొన్ను కలిగినటువంటి బాణాన్ని తన యొక్క వింటినారికి సంధించి గురి చూసి ఆ ఏడు సాల వృక్షముల దిక్కుగా విడిచిపెట్టేట. విడిచిపెట్టగానే ఎంతసేపు పట్టింది? ముహూర్త కాలం. కనురెప్ప ఇలా వేసి ఇలా పైకెత్తే లోపల ఆ బాణం ఏడు సాల వృక్షములను పడగొట్టేసింది. అక్కడ ఎదురుగుండా ఉన్నటువంటి పర్వత శిఖరాన్ని తొలిచేసింది, భూమిలోకి వెళ్ళిపోయింది, పాతాళలోకం వరకు వెళ్ళింది, మళ్ళీ పైకొచ్చింది, ఎటువైపుకి వెళ్ళిందో అటువైపు నుంచి తిరిగి వచ్చింది, మళ్ళీ రాముని యొక్క అమ్ముల పొదిలో చేరిపోయి కూర్చుంది.
ఇది ఎంతసేపు? ముహూర్త కాలంలో. ఏమిటి భయం వా సుగ్రీవుడికి? వాలి నాలుగు సముద్రాల దగ్గర దూకుతాడు. అంత దూకేవాడిని అంత వేగంతో వెళ్ళి కొట్టేవాడేవాడు. దానికి తగినటువంటి వేగం ఉండాలి. ఉందా రాముడి బాణానికి ఆ వేగం? ఇది ఆయన భయం. రాముడు అదేం అస్త్రం కాదు, ఒక బాణప్రయోగం చేశాడు. బాణానికి వేగం ఎక్కడి నుంచి వస్తుంది? బాణానికి స్వతసిద్ధ వేగం ఉండదు. యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ అంటారు సుందరకాండలో హనుమ. ఎవరైతే బాణాన్ని విడిచిపెడుతున్నాడో ఆయనలో ఉండేటటువంటి పౌరుషం, ఆయనలో ఉండేటటువంటి వేగాన్ని బాణం పొందుతుంది. పొంది ఆ బాణం వేగంతో వెడుతుంది. అందుకని రాముని యొక్క గురి, రాముని యొక్క వేగం అటువంటివి. ముహూర్త కాలంలో ఇంత గొప్ప పని చేసి తిరిగొచ్చి ఆ బాణం అమ్ముల పొదిలో చేరిపోయింది. ఇది చూశాట సుగ్రీవుడు. ఇంతకుముందు కనుబొమ్మలు ముడిచాడు, కళ్ళు చిటపటలాడించాడు, ఇంకో టెస్ట్ అన్నాడు, ఇంకో పరీక్ష అన్నాడు, అనేకం పెట్టాడు. ఇప్పుడేం చేశాట? చూసి చూడగానే ఇంకేం మాట్లాడలేదుట. రాముడి దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వలేదుట. ఇంతకు ముందంతా షేక్ హ్యాండ్లు ఇవ్వడం, కొమ్మల మీద కూర్చోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ ఉండేవి. ఒక్కసారి రాముని యొక్క శక్తి ఏమిటో తెలుసుకున్నాడు. తెలుసుకోగానే చేసిన పనేమిటి? సమూర్ధ్నాన్యపతద్ధూమౌ ప్రభ ప్రలంబీకృత భూషణ Sugreeva పరమప్రీతో రాఘవాయ కృతాంజలి. వెంటనే వచ్చి రామచంద్రమూర్తి యొక్క పాదములకు తన శిరస్సు తగిలేటట్టుగా పడిపోయేట ఆయన పాదాల మీద పడిపోతే పెట్టుకున్నటువంటి కిరీటం వెళ్ళి రాముడి పాదాలకు తగిలిందిట. మెడలో వేసుకున్నటువంటి పెద్ద పెద్ద హారాలు భూమికి తగిలేట. అలా నిలబడిపోయి కృతాంజలి అంజలి ఘటించి రాముడి వంక చూసి, ఇప్పటి వరకు రాముడి పాదాలు పట్టుకుని నమస్కారం చేయలేదు వాలి సుగ్రీవుడు. నమస్కారం చేసి అంజలి ఘటించి అంటాడు, రామా, నీ బాణానికున్న వేగం ఇంద్రుడి బాణానికి కూడా లేదు. నేను ఏమో అనుకున్నాను, వాలేమిటి, నువ్వు బాణప్రయోగం చేస్తే వజ్రాన్ని చేత్తో పట్టుకున్న ఇంద్రుడి శిరస్సు కూడా డుల్లి కింద పడిపోతుంది. అమ్మ బాబోయ్, నీ బాణానికున్న వేగం సామాన్యమైంది కాదు, వెళ్ళిపోదామా వాళ్ళ దగ్గరికి అన్నాడు. అంటే ఇప్పుడు ఏమైంది? పూనికొచ్చింది, కొట్టగలడు రాముడని ధైర్యం వచ్చేసింది. అందుకని పోన్లే రేపు పెడదాం, లేకపోతే ముహూర్తం చూస్తావా, ఇప్పుడు వెళ్ళొచ్చా, ఇదేం లేదు. ఆ ఇంత కొట్టినవాడు ఏముంది, నేను వెళ్ళి పిలవడమే వాళ్ళని, వెనక నుంచి ఒక్క బాణంతో కొట్ట అవతల పారేస్తాడు వాళ్ళని అనుకున్నాడు.
Rama Rama Jaya Rama Rama Jaya Rama Rama Jaya Rama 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 Jaya Rama Rama Jaya Rama Rama Jaya Rama.